సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన కబుర్లు, వార్తలు, విషయాలు, విశేషాలు ఇవెప్పుడూ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. అందులోనూ ఇండస్ట్రీలోకి నటులుగా అడుగుపెట్టి తమకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్న స్టార్స్కి సంబంధించిన విషయాలైతే ఎప్పుడూ వైరల్ అవుతాయి. అలాంటి ఎందరో గొప్ప గొప్ప ఆర్టిస్టులను కోల్పోతూ వచ్చింది సినిమా రంగం. ఇక ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది ఎలాంటి ఇంకొక సీనియర్ మోస్ట్ యాక్ట్రెస్ గురించే. ఇండస్ట్రీలోకి ఓ సాధారణ నటిగా అడుగుపెట్టి విభిన్నమైన పాత్రలతో దాదాపు ఐదు దశాబ్దాలకు పైగా ఎన్నో సినిమాల్లో నటించి తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించి ప్రముఖ సీనియర్ మోస్ట్ యాక్ట్రెస్ ఇక లేదు. ఇప్పుడు ఈ వార్త చిత్రసీమ రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. మరి ఇంతకీ ఆ గొప్ప నటీమణి ఎవరో కాదండి, సుధారాణి జేనా గారు. ఈవిడ గురించి ఎంత మాట్లాడినా తక్కువే అని అనడంలో ఎలాంటి సందేహము లేదు. సినిమా రంగానికి దొరికిన ఆణిముత్యం లాంటి నటీమణుల్లో ఈవిడ కూడా ఒకరు. పంతొమ్మిది వందల అరవైలో హీరోయిన్గా చిత్రరంగ ప్రవేశం చేసి పలు భాషల్లో హీరోయిన్గా, సపోర్టింగ్ యాక్ట్రెస్గా రాణించి విభిన్నమైన పాత్రలతో విలక్షణమైన నటిగా ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. అలాంటి సుధారాణి సినీ ప్రయాణం గనక చూసుకున్నట్లయితే నిజానికి ఆవిడ ఒక డాక్టర్. డాక్టర్ చదివే రోజుల్లోనే కాలేజీలో ఆవిడ వేసిన నాటకం అందరినీ ఆకర్షించడం మాత్రమే కాదు, బెస్ట్ యాక్ట్రెస్గా అవార్డుని కూడా అందుకోవడం జరిగింది. దాంతో తాను నటిగా అవ్వాలి అని నిర్ణయించుకుని ఓ పక్క డాక్టర్గా రాణిస్తూనే మరోపక్క సినిమా రంగ ప్రవేశం చేసి నటిగా, స్టార్ హీరోయిన్గా ఎన్నో సినిమాల్లో నటిస్తూనే ఆ తర్వాత సెకండ్ ఇన్నింగ్స్లో సపోర్టింగ్ యాక్ట్రెస్గా తల్లి పాత్రలో కూడా అలరించింది. అలా కేవలం ఒక భాషనే కాకుండా హిందీ, ఒడియా, మరాఠీ భాషల్లో ఎన్నో సినిమాలలో విభిన్నమైన పాత్రలతో కొన్ని దశాబ్దాల పాటు అలరించిన గొప్ప నటీమణి ఈమె. అలాంటి సుధారాణి గారు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో పరిణయం అన్న సినిమాతో హీరోయిన్గా ఇండస్ట్రీకి పరిచయమైంది. ఆ సినిమాలోని ఈవిడ నటన, చూపు తిప్పుకోలేని అందం ప్రేక్షకులందరినీ బాగా అలరించింది. ఆ తర్వాత జన్మదాత, రామబలరామ, కేసారి సీతాపతి, జయదేవ, తమాషా తీరే వంటి సినిమాల్లోని నటన ముఖ్యంగా నేషనల్ అవార్డుని కూడా తెచ్చిపెట్టింది. ఇక హిందీలో రాజా సుల్తాన్, నక్సలైట్, హోలీ వంటి సినిమాల్లోని నటన ప్రేక్షకులందరినీ బాగా అలరించింది. అలా హీరోయిన్గా దాదాపు యాభైకి పైగా సినిమాల్లో నటించిన ఆవిడ పెళ్లి చేసుకుని కొంతకాలం సినిమా రంగానికి దూరమైంది. తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ని ప్రారంభించి తల్లి పాత్రలో నటించి అలరించింది. అదండి సుధారాణి గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన. ఇక సుధారాణి గారి ఆరోగ్య విషయంలోకి వెళ్తే ఆవిడ వయసు ఎనభై ఒక్కేళ్లు. ఈ మధ్య కాలంలోనే వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో కొంతకాలంగా బాధపడుతున్న ఆవిడని హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ అందిస్తున్నారు ఆవిడ భర్త మరియు పిల్లలు. కానీ వయసు కూడా మీద పట్టడంతో గుండెపోటు కారణంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయింది. ఇప్పుడు ఈ వార్త చిత్రసీమ రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. అందం, నటనతో ప్రేక్షకులందరినీ మంత్రముగ్ధుల్ని చేసిన ప్రముఖ నటీమణి ఇక లేదు అన్న వార్త సినిమా ఇండస్ట్రీలోని వాళ్ళందరినీ పూర్తి విషాదంలో ముంచెత్తింది.
ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో మన బాలీవుడ్ ఇండస్ట్రీకి ఇదొక షాకింగ్ సంఘటన. మరి ఇంతటి విషాదం నుండి ఆవిడ కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే నిబ్బరాన్ని మరియు ఈ గొప్ప నటిముని ఆత్మకి పరిపూర్ణంగా శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.